నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో సినీ నటుడు రియల్ హీరో సోను సూద్ పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకొని రక్తదానం, పండ్లు పంపిణీ. ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్రం కొత్తగూడెం సోను సూద్ ఫ్యాన్స్ అధ్యక్షులు టైలర్ ఎస్కే సత్తార్ ఆధ్వర్యంలో కార్యక్రమం. కొత్తగూడెం జులై 31. నటుడు సోను సూద్ జన్మదినం సందర్భంగా వారి వీరాభిమాని కొత్తగూడెం బాబు క్యాంపులోని జెండాలు చెట్టు వద్ద గల సోను సూద్ టైలర్స్ ఎస్కే సత్తార్ ఆధ్వర్యంలో కొత్తగూడెం ప్రభుత్వ సర్వజన ఆస్పత్రిలో గల బ్లడ్ బ్యాంకులో బుధవారం రక్తదాన కార్యక్రమం నిర్వహించి వారి మిత్ర బృందంతో కలిసి సోనూ సూద్ బ్లడ్ బ్యాంకు తరపున రక్తదానం చేశారు. సోనూ సూద్ బ్లడ్ బ్యాంకు ద్వారా తాము చేసిన రక్తదానాన్ని అత్యవసర పరిస్థితుల్లో రక్తం అవసరమైన నిరుపేదల కోసం ఉపయోగించాలని సోను సూద్ ఫ్యాన్స్ కొత్తగూడెం అధ్యక్షులు tailor SK Sattar blood bank నిర్వాహకులను కోరారు. దీంతో పాటుగా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వార్డుల్లో ఉన్న 100 మంది రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సోను సూద్ ఫ్యాన్స్ కొత్తగూడెం అధ్యక్షులు టైలర్ ఎస్కే సత్తార్తో పాటుగా CH Nagaraju, Ramkumar, Saleem, Raju, Sheikh Jabbar, dancer Seenu, Ramulu, SD Ajay, Pavan Pasi తదితరులు పాల్గొన్నారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదానమంటే మరో ప్రాణదానమే, మనిషిగా పుట్టినాం గనుక మన జన్మ ధన్యమే. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
ఈరగమరగ ఈలలేసి ఈ రోజయ్యలే, మా ఇరుగు పొరుగు చందాలేసి నిన్ను మొయ్యలే. ఓటే వేసి పాలించమని సీటే ఇయ్యలే, మేము ఆటోగ్రాపుల.
అడిగి నిన్ను గ్రేటే చెయ్యలే. అయినా ఎందుకు నీకే ఇంతటి ఆరాటం? అయ్యా ఎవ్వరి కోసం ఒంటరి పోరాటం? గుండావనుకున్నా వెండి తెరపై నిన్ను చూసి మా గుండెను తాకింది నీ సేవే ఓ మనిషి. జిందాబాద్ డియర్ సోను సూద్, జిందాబాద్ డియర్ సోను సూద్.
ఎక్కడో ఉండే తను మన కష్టాలను తీర్చడానికి వచ్చిన దేవుడు అని చెప్పొచ్చు.
కులమేందని అడగనీకి భాష రాదుగా, అది తెలియకుండా సేవ చెయ్య మనసు రాదుగా. మా మతము అభిమతము ఏది చూడకుండానే నువ్వు అతి చేస్తున్నావో ఏమో తెలుసుకోజరా. ఆ దేవుడే కొట్టు మూసాడుగా, మా కర్మకే వదిలివేశాడుగా. నిన్నెవ్వరు బొట్టు పెట్టి పిలవలే, నీ తీరేమిటో నాకు అర్థమైతలే. జిందాబాద్ డియర్.